మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం సూరారం పోలీస్ స్టేషన్ పరిధిలో సాయిబాబా నగర్ కృషి కాలనీకి చెందిన పెనుబోతు రవికుమార్ ఇరవై ఏడు సంవత్సరాల వయసు ఇంట్లో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. ఆత్మహత్య గల కారణాలు సాయిబాబా నగర్ చెందిన రాజిరెడ్డి చిట్టెల ఏజెంట్ రవికుమార్ ఆత్మహత్యకు రాజిరెడ్డి అతని అనుచరుల వేధింపులు కారణమని కుటుంబ సభ్యులు వాపోతున్నారు. తమకు న్యాయం చేయాలని పోలీసులను, మీడియాని కుటుంబ సభ్యులు వేడుకుంటున్నారు.
మా అబ్బాయి బయట ఉన్నాడండి,
రాజిరెడ్డికి మీకు సమ ఎలా పరిచయం?
చిట్టి వేసాడండి మా అబ్బాయి.
ఎవరి దగ్గర?
రాజిరెడ్డి దగ్గర చిట్టి వేసాడండి.
ఆ,
చిట్టి వేసిన సంగతి మాకు తెలియదండి.
ఆ,
రాజిరెడ్డి సంవత్సరం తర్వాత వచ్చి మీ అబ్బాయి చిట్టి వేసాడని చెప్పాడండి.
ఆ.
మాకు తెలియదు, మాకు డబ్బులు కూడా ఇవ్వలేదని నేను అన్నానండి. నేను కట్టుకుంటాను, మా అబ్బాయి బయటికి వెళ్ళాడండి. పది నెల పదిహేను రోజులు బయటికి వెళ్ళి నేను కట్టుకుంటాను అని చెప్పాడండి. ఆయన రాజిరెడ్డి ఇంటలేదంటాను, ఫోన్ చేసి చెప్పినా కూడా ఇంటలేదు. నువ్వు ఇంటికి వచ్చి చెప్పు, లేదా మీ అమ్మను మీ నాన్న పోలీసులు తీసుకుపోతారా అని అన్నాడండి. ఆయన వల్లే ఇంటికి వచ్చాడండి. ఆయన వల్లే చచ్చిపోయాడండి మా అబ్బాయి.
రాజిరెడ్డి వల్ల.
రాజిరెడ్డి వల్లే చనిపోయాడండి.
దానికి ముందు కూడా ఈ చీటీ వేయడానికి కారణం దుర్గాప్రసాద్ అన్న వ్యక్తి. ఈ ఈ అబ్బాయితో ఫ్రెండ్షిప్. ఆ దుర్గాప్రసాద్ అన్న వ్యక్తి ప్రెజర్ పెట్టడం వల్ల వచ్చాడు. దానికి చనిపోయే ముందు కూడా దుర్గాప్రసాద్తో మాట్లాడాడు.
ఫోన్ మాట్లాడాడండి అబ్బాయితో.
వాళ్ళు మెంటల్ ప్రెజర్ అండి. ఇప్పుడు కాదు, రెండు నెలల నుంచి నాకు ఫోన్ చేసి అక్క చచ్చిపోవాలనిపిస్తుంది నాకు, నేను ఒక గంట గంటన్నర మాట్లాడి ఓదార్చి అలాగా ఇలాగని చెప్పుకుంటూ వచ్చాయి రెండు నెలలు.
డబ్బులు ఇస్తానన్నాడండి, ఇవ్వనని మోసం చేయలేదండి.
ఈ
వాళ్ళ వల్ల మా అబ్బాయి చచ్చిపోయాడండి. మాకు న్యాయం చేయండి, ఏం చేస్తారు?
రోజు మా తమ్ముడు కాల్ చేసేవాడండి. కాల్ చేసి అక్క ఇలా మెంటల్ ప్రెషర్ చేస్తున్నారు, డబ్బులు అడుగుతున్నారు నన్ను, నేను ఏం చేయాలో అర్థం కావట్లేదు, నాకు జాబ్ లేదు, నేను జాబ్ చేసి కడతానంటే కూడా వద్దంటున్నారు వాళ్ళు, ఇప్పటికిప్పుడు మొత్తం కట్టాలంటున్నారు, లేకపోతే పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీస్ చుట్టూ తిరిగిస్తానని చెప్తున్నారు, ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు అక్క. రెండు నెలల నుంచి అండి, రెండు నెలల నుంచి మెంటల్ టార్చర్. రెండు నెలల నుంచి ఏమంటున్నారంటే అబ్బాయి ఆ చీటీ అతను ఏమన్నాడు, చచ్చిపో నువ్వు, ఏమైనా చేసుకో, నాకు మాత్రం డబ్బులు కావాలి. అతని ప్రెషర్ వల్లే మా తమ్ముడు చచ్చిపోయాడు.
ఎవరి ప్రెషర్ వల్ల?
ఆ చీటీలు వేసి అంజీ అతను రాజిరెడ్డి వల్లే చచ్చిపోయాడు అండి.
రాజిరెడ్డి
అతని పేరు కూడా నాకు తెలియదు. చీటీ వేసాడని మాకు మొన్న రీసెంట్గా తెలిసింది. రీసెంట్గా డబ్బులు వచ్చినాయని తెలిసింది.
మా అమ్మాయి ఇక్కడ ఉండదు.
అది దానివల్లేనండి. ఎవరికి మాత్రం జరగకూడదండి. చీటీల వల్ల ప్రాణాలు పోవటం కానీ అసలు జరగకూడదు. మా తమ్ముడు డబ్బులు కడతాం మేము, ఇల్లు అమ్మేసైనా కడతాం, ఈ ఇల్లు అమ్మేసైనా కడతాం.
న్యాయం చేయండి మేడం, న్యాయం చేయండి.
ఇప్పుడు డబ్బులు మన మా తమ్ముని తీసుకొస్తారా? తల్లిదండ్రులు శోభ తీరుస్తారా? ఎవరు తీర్చలేరు కదా. కన్సల్ట్ చేసేవాడు అందరిని కన్సల్ట్ చేసి చెయ్యాలి కానీ ఒక్కడే ఒక్కరినే ప్రెషర్ పెడితే ఎంతవరకు భరిస్తారు పిల్లలు? మాకైతే న్యాయం జరగాలండి ఖచ్చితంగా. అతని మీద అయితే ఎఫ్ఐఆర్ ఫైల్ చేయాలి ఖచ్చితంగా. ఇది మాత్రం జరగాల్సి.
మా తమ్ముడు ఇప్పుడు రాజిరెడ్డి అనే వ్యక్తి వల్ల, చిట్టీల బాధ వల్ల, ఆయన మానసిక ఆ, క్షోభ వల్ల మా తమ్ముడు ఇప్పుడు చనిపోయిండు. దుర్గాప్రసాద్ వల్ల. దుర్గాప్రసాద్ మా తమ్ముడు ఇద్దరు ఏం చేశారో తెలియదు కానీ రాజిరెడ్డి అతని వ్యక్తి మా ఇంటికి ప్రతిరోజు వచ్చి ఇంటికి వచ్చి టార్చర్ పెడుతుండే. మా మమ్మీకి అసలే షుగర్ పేషెంట్ మా మమ్మీ, ఆమె వచ్చి టార్చర్ పెడుతుండే. ఇప్పుడు నాకు మేమైతే కేసు ఫైల్ చేయడానికి వచ్చాము. మాకు ఎలా అయినా ఇప్పుడు ఆ రాజిరెడ్డి మీద యాక్షన్ తీసుకోవాలి ఎలాగైనా సరే. మేము ఆల్రెడీ విన్నాము రాజిరెడ్డి వ్యక్తి ఎలాంటి వాడు ఇక్కడ సూరారంలో. సో మీరు కూడా ఇప్పుడు ఈ కేసుని ఇంకా స్ట్రాంగ్గా ఎవిడెన్స్ తీసుకొని ఆయన మీద సివియర్ యాక్షన్ తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం.